గొంగడి త్రిష గుర్తు పెట్టుకునే పేరు అవుతుంది. భారత మహిళల అండర్ నైన్టీన్ జట్టు రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ కప్లో సౌత్ ఆఫ్రికాను ఓడించి రెండోసారి వరుసగా ఛాంపియన్గా నిలిచిన విషయం తెలిసిందే. తెలంగాణకు చెందిన గొంగడి త్రిష తన అద్భుతమైన ఆట తీరుతో టోర్నమెంట్లో మెరిసింది. మూడు వందల తొమ్మిది పరుగులు, ఏడు వికెట్లు తీసిన త్రిష టోర్నమెంట్ ఉత్తమ క్రీడాకారిణిగా గుర్తింపు పొందింది. ఫైనల్లో నలభై నాలుగు not out పరుగులతో పాటు మూడు కీలక వికెట్లు తీసి ఆ మ్యాచ్లో ఉత్తమ ప్లేయర్గా ఎంపికైంది. ఇక ఇప్పుడు ఐసీసీ వరల్డ్ కప్ బెస్ట్ టీంలో చోటు సంపాదించింది. త్రిషాతో పాటు మరో నలుగురు భారత ఆటగాళ్లు ఐసీసీ బెస్ట్ టీంతో చోటు దక్కించుకున్నారు.
మలేషియాలో జరిగిన మహిళల అండర్ నైన్టీన్ టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భారత్ జట్టు అసాధారణ విజయాన్ని సాధించింది. ఫైనల్లో సౌత్ ఆఫ్రికాను తొమ్మిది వికెట్ల తేడాతో ఓడించి రెండోసారి క్రమంగా ఛాంపియన్స్గా నిలిచింది. ఈ విజయంలో తెలంగాణ నుండి వచ్చిన గొంగాడి త్రిష కీలక పాత్ర పోషించింది. త్రిష తన అద్భుతమైన బ్యాటింగ్తో పాటు అసాధారణమైన బౌలింగ్లో కూడా రాణించింది. ఫైనల్లో ముప్పై మూడు బంతుల్లో ఎనిమిది ఫోర్లతో నలభై నాలుగు not out పరుగులు చేసి మూడు కీలక వికెట్లు తీసి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపికైంది. ఆమె టోర్నమెంట్ మొత్తంలో తను డెబ్బై ఏడు పాయింట్ ఇరవై ఐదు సగటుతో మూడు వందల తొమ్మిది పరుగులు చేసి ప్లేయర్ ఆఫ్ the tournament అవార్డును గెలుచుకుంది. ఐసీసీ ప్రకటించిన టోర్నమెంట్ బెస్ట్ టీంలో గొంగాడి త్రిష త్రిషాతో సహా భారత్లో ఇంకా నలుగురు ప్లేయర్లు స్థానం సంపాదించారు. నూట నలభై మూడు పరుగులు చేసిన జీ కమలిని, పద్నాలుగు వికెట్లు తీసిన ఆయుషి శుక్లా, పదిహేడు వికెట్లు సత్ పదిహేడు వికెట్లతో సత్తా చాటిన వైష్ణవి శర్మ త్రిషాతో పాటు ఆ జట్టులో స్థానం సంపాదించారు. ఈ జట్టుకు సౌత్ ఆఫ్రికా క్రికెటర్ కైలా రనేకు కెప్టెన్గా ఎంపికైంది. టోర్నమెంట్లో త్రిష అద్భుతమైన ప్రదర్శన మెప్పించింది. మూడు వందల తొమ్మిది పరుగులతో టోర్నమెంట్ టాప్ స్కోరర్గా నిలిచిన ఆమె player of the tournament, player of the match మరియు ఐసీసీ టోర్నమెంట్ బెస్ట్ టీంలో చోటు దక్కించుకుంది. తెలంగాణ నుండి అంతర్జాతీయ స్థాయికి ఎదిగిన గొంగాడి త్రిషకు భారత్ మహిళా క్రికెట్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. భవిష్యత్తులో భారత మహిళా క్రికెట్కు మరింత గొప్ప కీర్తి తెచ్చిపెడుతుందని ఆశిస్తున్నారు. ఇకపోతే భారత దిగ్గజ మహిళా క్రికెటర్, హైదరాబాద్కు చెందిన మిథాలీ రాజ్ తన స్ఫూర్తి అని త్రిష చెప్పడం గమనార్హం. ఆమె ఆట చూస్తూనే తను పెరిగినట్లు, ఎప్పటికైనా తనలా గొప్ప ప్లేయర్ కావాలని కలలు కన్నట్లుగా త్రిష చెప్పుకొచ్చింది. ఇక దీనిపై మిథాలీ కూడా స్పందించింది. తన సుదీర్ఘ క్రికెట్ ప్రస్థానంలో తను సాధించిన ఘనతల కంటే త్రిష మరింత ఎక్కువ సాధిస్తుందన్న నమ్మకం తనకున్నట్లు, త్రిష గొప్ప ప్లేయర్గా ఎదుగుతుందని మిథాలీ రాజ్ ట్విట్టర్లో పోస్ట్ చేసింది.